Hello friends, welcome back to our channel. నేటి కాలంలో నూడిల్స్ పిల్లలకు ఇష్టమైన చిరుతిండిగా మారడంతో పాటు రోజు రోజుకు మార్కెట్లో డిమాండ్ పెరుగుతోంది. దీని కారణంగా మార్కెట్లో నూడిల్స్కు డిమాండ్ ఉంది. నూడిల్స్ మేకింగ్ బిజినెస్ ఖర్చు తక్కువగానే ఉంటుంది. ఇది మీ ఖర్చు కంటే రెట్టింపు లాభాన్ని అందిస్తుంది. నూడిల్స్ మేకింగ్ బిజినెస్ లాభదాయకమైన వ్యాపారం కాబట్టి మీ స్వంత నూడిల్స్ తయారీ వ్యాపారాన్ని ఎలా ప్రారంభించాలో ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో పెరుగుతున్న నూడిల్స్ కస్టమర్ల సంఖ్యను చూసి నేటి కాలంలో అనేక కంపెనీలు నూడిల్స్ తయారీ వ్యాపారం చేస్తున్నాయి. ఈ కారణంగా నేడు ఆ సంస్థలు లక్షల రూపాయల లాభాలను గడిస్తున్నాయి. ఉదాహరణ చూస్తే మ్యాగీ తన నూడిల్స్ను మార్కెట్లో విక్రయించడం ప్రారంభించినప్పుడు ఆ సమయంలో చాలా తక్కువ మంది మాత్రమే మ్యాగీ నూడిల్స్ తినేవారు. అప్పట్లో పిల్లలు మాత్రమే తినేవారు. అయితే కొంతకాలం తర్వాత ఓ ప్రకటన మ్యాగీ వ్యాపారాన్ని ఆకాశానికి ఎత్తేసింది. మ్యాగీ అత్యంత ప్రజాదరణ పొందిన టీవీ అడ్వర్టైజ్మెంట్ 2 నిమిషాల్లో మ్యాగీని తయారు చేయండి అని ప్రకటించింది. దీంతో మ్యాగీ ఎంతగానో ప్రాచుర్యం పొందింది. ఈరోజు ఇది పిల్లలకు అత్యంత ఇష్టమైన ఆహారంగా మారిపోయింది. నూడిల్స్ తయారీ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మనకు కేవలం 2 విషయాలు మాత్రమే అవసరం. గోధుమ ధాన్యం రవ్వ. ఈ రెండింటి సహాయంతో నూడిల్స్ వ్యాపారాన్ని చాలా సులభంగా ప్రారంభించవచ్చు. ఇప్పుడు నూడిల్స్ తయారు చేసే సులభమైన పద్ధతిని తెలుసుకుందాం. ముందుగా గోధుమ రవ్వను జల్లెడ పట్టి అందులో నీళ్లు పోసి సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత నూడిల్స్ మేకింగ్ మిషన్లో రవ్వను ఉంచి మిషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీ నూడిల్స్ తయారీ ప్రారంభమవుతుంది. నూడిల్స్ చేయడానికి మార్కెట్ నుంచి 2 వస్తువులు కొనుగోలు చేయాలి. సన్న గోధుమ రవ్వ, నూడిల్స్ తయారీ మిషన్. ఈ 2 వస్తువులను కొనుగోలు చేసిన తర్వాత నూడిల్స్ తయారు చేయడం మొదలుపెట్టాలి. గోధుమ రవ్వ అవసరం. ఇది మీరు మీ సమీప మార్కెట్లో సులభంగా దొరుకుతుంది. నగరంలో ఏదైనా కిరాణా డీలర్ను సంప్రదించడం ద్వారా చిన్న ధాన్యం రవ్వను కూడా పొందొచ్చు. మీరు ఏ పెద్ద నగరంలోనైనా నూడిల్స్ మేకింగ్ మిషన్ను సులభంగా కొనుగోలు చేయొచ్చు. కానీ మీరు చిన్న పట్టణంలో లేదా గ్రామంలో నివసిస్తుంటే దీనికోసం మీరు నూడిల్స్ మేకింగ్ మిషన్ను ఆన్లైన్లో కొనుగోలు చేయాలి. ఇండియా మార్ట్ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీకు సహాయపడచ్చు. మీరు మీ నూడిల్స్ తయారీ యంత్రాన్ని కొనుగోలు చేసిన తర్వాత మీరు చేయాల్సిందల్లా మీ పనిని మొదలుపెట్టి మీ స్వంత నూడిల్స్ను తయారు చేసి వాటిని మార్కెట్లో విక్రయించండి. నూడిల్స్ తయారీకి చిన్న రవ్వ, నూడిల్స్ తయారీ యంత్రం, నూడిల్స్ ప్యాకింగ్ కోసం ప్యాకింగ్ బస్ మాత్రమే కొనుగోలు చేయాలి. కాబట్టి నూడిల్స్ తయారీ వ్యాపారంలో మీ మొత్తం ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. నూడిల్స్ తయారీ యంత్రం 30,000 నుంచి 50,000 ఉంటుంది. చిన్న రవ్వ కిలో 20 నుంచి 30 రూపాయలు. మొత్తం పెట్టుబడిని చూస్తే మీరు ఈ వ్యాపారం 50,000 రూపాయ ప్రారంభమవుతుంది. ఈ వ్యాపారం ద్వారా సులభంగా మంచి లాభాలను పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.